బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మహిమ పొందుతూ ఉన్నాడు. ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఆత్మీయంగా, శారీరకంగా, ప్రార్థనాపూర్వకంగా వర్ధిల్లి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని మీ అందరి కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాలకు సరిపోయినటువంటి వాక్కును దేవుడిస్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు మన కుటుంబాల్లో నెమ్మది లేకుండా పోతా ఉన్నది, సంఘంలో నెమ్మది లేకుండా పోతా ఉన్నది, సమాజంలో కూడా నెమ్మది లేకుండా టెన్షన్ పడిపోతూ ఉన్నాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో భార్యను బట్టి, భర్తను బట్టి, లేక కుమారుని బట్టి, కుమార్తెను బట్టి, తల్లిదండ్రులను బట్టి, అత్తమామలను బట్టి, బంధువులు, రక్త సంబంధికులను బట్టి, ఇంకా మన శత్రువులను బట్టి మనం నెమ్మది కోల్పోతూ ఉంటాం. ప్రియులారా, మన ఇళ్లల్లో నెమ్మది లేకుండా పోవడం, సంఘంలో నెమ్మది లేకుండా పోవడం, మన సమాజంలో నెమ్మది లేకుండా పోయినప్పుడు మనం ఎంతో దేవుని సన్నిధిలో దేవా నాకు నా ఇంటి వారికి నెమ్మది దయచేయని మనం దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మనకు అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నెమ్మది కోల్పోతాం. కొన్నిసార్లు అప్పుల కోపంలో ఉన్నప్పుడు నెమ్మది కోల్పోతూ ఉంటాం. మన హృదయాల్లో ఉన్నటువంటి భయాలను బట్టి కూడా నెమ్మది కోల్పోతూ ఉంటాం. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడో లేదో అన్న టెన్షన్ వచ్చినప్పుడు కూడా నెమ్మది కోల్పోతూ ఉంటాం. అయితే ఇలాంటి చిక్కు సమస్యల నుండి, శత్రువుల నుండి, రోగముల నుండి, అపవాది కలుగజేసే సమస్త విధములైనటువంటి శోధనల నుండి తప్పించుటకై దేవుడు నేను మీతో ఉన్నాను, మీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక అని దేవుడు శ్రేష్టమైన మాట మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఇంకొక మాట ఏమంటున్నా అంటే, నీ నగరులలో క్షేమముండునుగాక అని కూడా మాట్లాడుతున్నాడు.
దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు క్షేమం కలుగు చేయబోతున్నాడు. అసలు మాకు క్షేమమే లేదు, మాకు సంతోషమే లేదు, మాకు సమాధానమే లేదు, ఆనందమే లేదు, ఉత్సాహమే లేదు, ఉద్యమమే లేదు అని ఒకవేళ టెన్షన్ పడుతూ ఉన్నావేమో, దేవుడు అంటూ ఉన్నాడు, నీ నగరులలో క్షేమముండునుగాక అంటూ ఉన్నాడు. దేవుడు క్షేమం కలుగు చేసినప్పుడు మన కుటుంబమే కాదు ప్రియులారా, మన సంఘమే కాదు, మన సమాజం కూడా క్షేమముగా ఉండేటట్టుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ నగరులలో క్షేమం కలుగు చేస్తానంటూ ఉన్నాడు. అలాగే నువ్వు ప్రయాణం చేయనప్పుడు కృపా క్షేమములు నీ వెంట వచ్చినట్టు సహాయం చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని మందిరంలో అడుగుపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టినప్పుడు దేవుడు క్షేమమే నీకు కలుగు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అపవాది ఎన్నోసార్లు మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో రకములైనటువంటి ఆటంకాలు మనకు కలుగు చేస్తూ ఉంటాడు ప్రియులారా. అయితే దేవుని మాట చాలా బలమైనది ప్రియులారా. దేవుని యొక్క మాట శక్తి గలనది. మనుషుల మాటల కంటే, ఇంటి వారి మాటల కంటే, బంధువులు రక్తసంబంధికుల మాటల కంటే, రాజులు అధికారులు ప్రధానుల కంటే కూడా దేవుని యొక్క మాట మనకు చాలా నెమ్మదిని, క్షేమమును కలుగజేస్తూ ఉన్నది ప్రియులారా. దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితంలో దేవుడు నెమ్మది కలుగు చేయబోతూ ఉన్నానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగే నీ నగరంలో క్షేమం కలుగు చేస్తానని కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఈలాగు మొరపెట్టి ప్రార్థించి ఆయన కృపను ఆయన సహాయమును కోరుకున్నప్పుడు యూదులందరికీ కూడా క్షేమం కలిగింది ప్రియులారా, శుభదినం కలిగింది ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుని సన్నిధిలో ఎవరైతే దేవా నీ కనికరము నా మీదికి రానియ్యా, నాకు ఆయుష్ను ఆయురారోగ్యాన్ని కలుగు చేయమని వేడుకున్నప్పుడు భక్తులకు కూడా దేవుడు సంపూర్ణ స్వస్థతనిచ్చి క్షేమం కలుగు చేశాడు. అలాగే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ క్షేమం లేదని, నెమ్మది లేదని యాతన పడుతూ దేవుని యొక్క వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు దేవుడు ఆమెకు సంపూర్ణ స్వస్థతనిచ్చి క్షేమం కలుగజేశాడు, సమాధానం ఇచ్చాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానం మనం చేరినప్పుడు, ఆయన ప్రాకారంలోనికి మనం వచ్చినప్పుడు దేవుడు అక్కడ మనకు నెమ్మదిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన సన్నిధిలో, ఆయన నగరులోనికి, ఆయన ఆజ్ఞలోనికి, ఆయన కృపలోనికి, ఆయన దయలోనికి మనం వచ్చినప్పుడు వెంటనే దేవుడు మన క్షేమం కలుగజేస్తూ ఉన్నాడు ప్రియులారా. లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన సమస్త చిక్కు సమస్యల నుండి దేవుడు మనల్ని విడిపించి నెమ్మదిని క్షేమమును దేవుడు కలుగ చేయబోతూ ఉన్నాడు. అలాగే నీ రాకపోకల్లో, అలాగే నీ ప్రయాణాల్లో, నీ ఆరోగ్య విషయంలో, నీ బిజినెస్లో, నువ్వు చేయ ప్రయత్నంలో, ఎగ్జామ్లో, జాబ్ విషయంలో, మ్యారేజ్ విషయంలో, సంతాన విషయంలో, అన్ని విషయంలో దేవుడు నీకు నెమ్మది కలుగజేసి క్షేమం కలుగజేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నెమ్మదితో నిన్ను నింపును గాక, క్షేమంతో నిన్ను నీ కుటుంబాన్ని నింపును గాక. ఆయన నీ నగరులలో క్షేమం కలుగు చేసి నిన్ను సంతోష ఆనందములతో నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని మన ప్రాకారముల్లో నెమ్మది కలిగి మన నగరంలో క్షేమం కలిగి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన తండ్రి, మీ బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మీరు ఉంచుతూ మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. నిజముగా మీరు ఇచ్చిన లేఖనం ప్రకారం నా తండ్రి మీ ప్రాకారములలో నెమ్మది కలుగునని మీరు ఆజ్ఞాపించారు. మీ నగరంలో క్షేమం కలిగి ఉండునని ఆజ్ఞాపించారు. మీకు స్తోత్రాలు. మీరిచ్చిన మాట ప్రకారం తండ్రి నీతిమంతుల ఇంటి మీదకి ఆశీర్వాదములు దిగివచ్చునని సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. యథార్థవంతుల పక్షముగా న్యాయం తీర్చే దేవుడు మీరే తండ్రి. స్తోత్రాలు. యథార్థవంతుల ప్రార్థన మీకు ఆనందకరమని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అలాగే మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ శుభం, క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ వారి ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక, వారి నగరులలో తండ్రి క్షేమముండునుగాక. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలకు సంపూర్ణ ఆయుష్ ఆయురారోగ్యం కలుగునుగాక, వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. మీ శాంతి మీ సమాధానము చేత మీ బిడ్డలు నింపబడుదురుగాక. మీకు స్తోత్రాలు. అలాగే వారి విద్యా బుద్ధుల్లో, ఎగ్జామ్స్లో, జాబ్ విషయంలో, ప్రమోషన్లో, అలాగే నా తండ్రి అన్ని విషయంలో మీ కరుణా కటాక్షము సమృద్ధిగా నా తండ్రి మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.